నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. పన్నెండవ తేదీ శుక్రవారం. ఈరోజు పంచాంగ శ్రవణ మరియు రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయో చెప్తున్నాను. ఈరోజు శుక్రవారం అవటం వల్ల అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేయడం జరుగుతుంది. ఖడ్గం చక్రగదేశ చాప పరిఘాం శూలం భుషుండీం శిరః శంఖం సందదతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్త్వౌ స్వపి దేహరౌ కమలజౌ హంతుం మధుం కైటభం. శ్రీమాత్రే నమః. ఆ దేవి అనుగ్రహం అందరికీ కలగాలని ఈరోజు పన్నెండవ తేదీ శుక్రవారం. ఈ రోజున క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, ఆషాఢమాసము, శుక్లపక్షము, తిథి షష్ఠి తిథి ఉదయం పది గంటల పదహారు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రము ఉత్తర ఫల్గుని నక్షత్రము, మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నవి. ఈరోజు వర్జ్యము రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఒక గంట యాభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు నుండి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు దుర్ముహూర్తం ఉన్నది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషాల నుంచి ఒక గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు రాహుకాలం. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు యమగండం ఉన్నది. గుళిక కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు గుళిక గుళిక కాలం ఉన్నది. మరి ఈరోజు విశేషం శుక్రవారం. శుక్రవారం నాడు అమ్మవారికి విశేషంగా అభిషేకం, అర్చన, కుంకుమార్చన, లలితా సహస్రనామాన్ని వినటము, అలాగే లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకోవటము, అష్టోత్తర కలువు పూజలు చేయడం, ఇట్లాంటివన్నీ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రోజున పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుందో అనేది మనం తెలియ తెలియజేస్తున్నాం.
మేషరాశి, మేషరాశ్యాధిపతి కుజుడు. కుజుడుకు శుక్రుడు విరోధి కాబట్టి ఈ రోజున కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే లగ్నంలో కుజుడు, భాగ్యంలో గురుడు ఉన్నప్పటికీ కూడా గురు బలం వల్ల విద్య, ఉద్యోగాలు బాగుంటాయి. తృతీయంలో రవి అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ బుధ శుక్రుల వల్ల కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సప్తమంలో షష్టమంలో చంద్ర కేతు సంచారము, అలాగే ఏకాదశంలో శని సంచారం, వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. ఈ రాశికి ఈ రోజున విశేషముగా లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారి అర్చన చేయడం ద్వారా, అష్టోత్తర కలువలతో అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా వ్యాపార అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈరోజు శుక్రవారం కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుక్రవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి. జన్మంలో గురుడు, అలాగే ద్వితీయంలో రవి అనుకూలంగా ఉన్నాడు, తృతీయంలో శుక్ర బుధులు అనుకూలంగా ఉన్నారు, పంచమంలో చంద్రకేతులు అనుకూలంగా ఉన్నారు, ఏకాదశంలో రాహువు, దశమంలో శని, అందరూ అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఈరోజు అను అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యయంలో కుజ సంచారం వల్ల కొంచెం ధనం ఖర్చు అవుతుంది, వ్యాపారం అది బాగుంటుంది. శుక్రవారం కాబట్టి అన్ని రకాల్లో కూడా విజయకేతనం వేయడం జరుగుతుంది. వీళ్ళకి నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు కాలభైరవ స్తుతి పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశికి అధిపతి బుధుడు, బుధ శుక్రుడు మిత్రుడు కాబట్టి శుక్రవారం శుక్రహోరతో ప్రారంభమవుతుంది కాబట్టి బుధ శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి భాగ్యంలో మిథున రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జన్మంలో రవి, ద్వితీయంలో బుధ శుక్ర సంచారము, అర్ధాష్టమ కేతు వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. మనశ్శాంతి కొంచెం తక్కువగా ఉంటుంది ఈ రోజున. అలాగే నవమంలో శని సంచారం, దశమంలో రాహు సంచారం, ఏకాదశంలో కుజ సంచారం, వ్యయంలో గురు సంచారం జరుగుతుంది. వ్యయ గురుడు వల్ల ధన మూలకంగా, చదువు మూలకంగా ధనం ఖర్చు అవటము, అదే విదేశాలకు వెళ్ళేవాళ్ళు అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ధనం ఖర్చు అవడము, చదువు మూలకంగా ధనం ఖర్చు అవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి విశేషముగా జన్మగురుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి జన్మంలో రవి అనుకూలంగా ఉన్నాడు, వ్యయంలో గురుడు ఉన్నాడు కాబట్టి గురు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయటము, అట్లాగే గురువే నమః అనేటువంటి నామాన్ని విశేషముగా పదహారు సార్లు జపించి శనగలు నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దత్త చరిత్ర చదవడం ద్వారా గురు బలం చేకూరే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశికి జన్మంలో బుధ శుక్ర సంచారం, రాశ్యాధిపతి చంద్రుడికి శుక్రుడు అనుకూలం కాబట్టి ఈరోజు కర్కాటక రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యయంలో రవి సంచారం కాబట్టి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ అష్టమంలో శని సంచారము, నవమంలో రాహు సంచారము, దశమంలో కుజ సంచారము, ఏకాదశంలో గురు సంచారం అనుకూలంగా ఉంది. అష్టమ శని అలాగే వ్యయంలో రవి సంచారం ఇబ్బందిగా ఉంది వీళ్ళకి. అందువల్ల ఆ యొక్క రవికి సూర్య నమస్కారాలు చేసుకోవటము, అట్లాగే శనికి శివాభిషేకం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి అధిపతి రవి, రవికి శుక్రుడు వ్యతిరేకం కాబట్టి సింహరాశి వారికి ప్రతికూలతలు ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ యొక్క రవి ఏకాదశంలో ఉన్నప్పుడు కూడా వారాధిపతి శుక్రుడు విరోధి కాబట్టి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత భాగ్యంలో కేతు సంచారము, చంద్ర సంచారము, అలాగే సప్తమంలో శని సంచారం, అష్టమ రాహు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో కుజుడు, దశమంలో గురుడు, ఏకాదశంలో రవి, అలాగే వ్యయంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. వీళ్ళు విశేషముగా ఆ యొక్క అమ్మవారి నామము ఓం ఐం బాలాయై నమః అనేటువంటి బాలానామాన్ని చదవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ బాలానామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి పాయసాన్నం నివేదన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి. కన్యారాశి జన్మంలో కేతు చంద్ర సంచారము, షష్టమంలో శని సంచారం, సప్తమంలో రాహు సంచారం, అష్టమ కుజుడు సంచారం జరుగుతుంది. అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నవమంలో భాగ్యంలో గురు సంచారం, దశమంలో రవి సంచారం, ఏకాదశంలో బుధ శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. ఈ యొక్క కన్యారాశికి అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంచెం వ్యాపారం ఇబ్బందిగా ఉంటుంది. వ్యాపారంలో ప్రతికూలతలు వచ్చి అనుకున్న ఆశించిన లాభాలు రాకపోవడం ఇట్లాంటివన్నీ ఉంటాయి. అలాగే రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు విశేషంగా రుణ విమోచన అంగారక స్తోత్రం పారాయణ చేయటము, అట్లాగే రుణ బాధలు తొలగడం కోసం హయగ్రీవ కవచం పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
తదుపరి తులారాశి. తులారాశి వారికి అష్టమ గురుడు ఇబ్బందిగా ఉన్నాడు. శని అనుకూలంగా ఉన్నాడు పంచమంలో, షష్టమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. సప్తమ కుజుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా అనుకూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే కుజుడు స్వక్షేత్రం కాబట్టి అనుకూలతలు వస్తాయి. అష్టమ గురుడు భాగ్యంలో రవి సంచారం, దశమంలో బుధ శుక్ర సంచారం అనుకూలంగా ఉన్నారు. అయితే అష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఓం బృహస్పతయే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందన ఇంద్రలోకానాం ప్రణమామి బృహస్పతిం అనే శ్లోకాన్ని పదహారు సార్లు పారాయణ చేయడం ద్వారా గురుబలం చేకూరి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున ఒక పదకొండు మంది విద్యార్థులకి ఏదైనా పుస్తకాలు దానం చేయడం ద్వారా గురుబలం చేకూరే అవకాశం వెలుగున్నది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అధిపతి అర్ధాష్టమ శని ఇబ్బందులుగా ఉన్నాయి. పంచమంలో రాహువు, షష్టమంలో కుజుడు, సప్తమ గురుడు, అష్టమంలో రవి సంచారం ప్రతికూలంగా ఉంది. నవమంలో భాగ్యంలో బుధ శుక్ర సంచారము, అలాగే ఏకాదశంలో కేతు చంద్ర సంచారం జరుగుతుంది. వీళ్ళకి శని రవిలు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి విశేషముగా యొక్క కుజుడు వృశ్చిక రాశి అధిపతి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, అలాగే ఆరోగ్య పాశుపత అభిషేకం చేయడం ద్వారా ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యంగా. అందువల్ల ఆ యొక్క ఆరోగ్య పాశుపతాభిషేకము లేదా రుద్రాభిషేకం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనురాశి. ధనురాశి అధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు. గురుడు తృతీయంలో శని సంచారము, చతుర్థంలో రాహు, పంచమంలో కుజుడు, షష్టమంలో గురుడు, సప్తమంలో రవి, అష్టమంలో బుధ శుక్ర సంచారము, దశమంలో చంద్రకేతు సంచారం జరుగుతుంది. అందువల్ల యొక్క గురుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ రాహు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా అమ్మవారి ఐం దుర్గాయై నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి దుర్గా అష్టోత్తరంతో అమ్మవారి కుంకుమార్చన చేయడం ద్వారా దుర్గాదేవి అనుకూలంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
తదుపరి మకర రాశి. మకర రాశి అధిపతి శని భాగ్యంలో ఉన్నాడు. తృతీయంలో రాహు సంచారము, చతుర్థంలో కుజ సంచారము, పంచమంలో రవి సంచారము, షష్టమంలో బుధ శుక్ర సంచారము, అష్టమంలో చంద్ర కేతు సంచారం జరుగుతుంది. అయితే అర్ధాష్టమ కుజుడు, అష్టమ చంద్రకేతు సంచారం కాబట్టి వీళ్ళకి విశేషముగా గణపతికి గరికతో అర్చన చేయటము, కొంచెం మనశ్శాంతి తక్కువగా ఉంటుంది కాబట్టి గరిక నీటితో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ కుజుడు వల్ల కుజ అనుకూలత కోసం ఎర్రని పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశికి జన్మశని, ద్వితీయంలో భాగ్యంలో రాహు సంచారం, తృతీయంలో కుజ, అర్ధాష్టమ గురుడు సంచారం, అష్టమంలో మిథునంలో పంచమంలో రవి సంచారం, షష్టమంలో బుధ శుక్ర సంచారం జరుగుతోంది. అయితే ఈ యొక్క జన్మశని వల్ల కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు గురుబలం తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోజున విశేషముగా సరస్వతీదేవికి తెల్లని పాలతో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి ఒక తొమ్మిది పుస్తకాలు సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి, జన్మ రాహువు, సప్తమ కేతువు చంద్రుడు, పంచమంలో బుధ శుక్రుడు, అర్ధాష్టమ రవి, తృతీయంలో గురుడు, ద్వితీయంలో కుజుడు సంచారం చేస్తున్నారు. అలాగే వ్యయంలో శని సంచారం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క మీనరాశి వారికి జన్మ రాహువు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, చికాకులు, సమస్యలు. వీళ్ళు ఓం రాహవే నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, అలాగే ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమంలో రవి సంచారం వల్ల ఆదిత్య హృదయ పారాయణ చేయటం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. చూశారు కదండి ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో. చక్కగా నేను చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ ఆ యొక్క దైవబలం చేకూర్చుకుని మీ యొక్క కోరికలు నెరవేర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. ఎన్ని నిమిషాలు వచ్చింది?
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan adhyatmika.